ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు Gaddam Saroja Vivek గారు. వీరు విశాఖ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. వీరు Doctor B R Ambedkar educational institutes management మెంబర్గా కూడా వ్యవహరిస్తున్నారు. వీరు పర్యావరణానికి హాని కలిగించకుండా ఉండే వీనెక్స్ బోర్డ్స్, అంటే ప్లైవుడ్కి బదులుగా వాడే వాటిని మార్కెట్లోకి ప్రవేశపెట్టారు. వీరిని సన్మానించవలసిందిగా చారుశీల దీదిని కోరుచున్నాను. వీరు విశాఖ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్. అంతేకాకుండా వీరు నలభై సంవత్సరాలుగా వివిధ రకాల విద్యా సంస్థలు విజయవంతంగా నడుపుతున్నారు. కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తూనే వ్యాపార మరియు సమాజ సేవలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు.
A very good morning to all. ఇక్కడ స్టూడెంట్స్ మరియు చాలామంది తల్లులు వస్తారని చెప్పారు. So I'm very happy. చాలామంది మహిళలను ఇక్కడ ఇవాళ మహిళా ప్రోగ్రామ్ని మనం ఇవాళ మహిళా శక్తి సమ్మేళనాన్ని మీ అందరితోటి నేను పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషం. వేదిక మీద ఉన్న రకరకాల వేరే ఫీల్డ్స్ నుంచి వచ్చిన ఎక్స్పర్ట్స్ని చూసి I'm very happy to be part of this. So మహిళల గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే, because I'm for women empowerment. ఎక్కడైనా ప్రోగ్రామ్ పిలిచారంటే తప్పకుండా నేను అక్కడ పార్టిసిపేట్ చేస్తాను. ఎందుకంటే నా లైఫ్లోనే నేను చాలా చాలా ఫేజెస్ చూశాను ఒక లైఫ్ టైంలోనే. Because మా చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ చెప్పేది, గర్ల్స్ ఎక్కువ మాట్లాడకూడదు, because conservative. ఆ రోజులలో వాళ్ళకి తెలిసినంది పిల్లలకి మళ్ళీ మనవలకి అవే నేర్పించడం జరిగింది. ఎక్కువగా మాట్లాడకూడదు, తలదించుకొని ఉండాలి, మగపిల్లలతో ఎక్కువ మాట్లాడకూడదు, బయట లేట్ వరకు వెళ్ళకూడదు. సో మెనీ డోంట్సే చూశాను కానీ డూస్ ఎక్కువ చెప్పలేదు. కాకపోతే మా తల్లిదండ్రుల హయాం వచ్చే వరకు అక్కడి నుంచి ఎంకరేజ్మెంట్ మొదలైంది, చదువుకోవాలి, ఈక్వల్ ఆపర్చునిటీస్ అందరికీ ఉండాలి అని. So I have I was sent to a co education school. So that it was that itself was a very big thing, because I come from a very, very conservative Brahmin family, though I don't believe in caste system at all. ఎందుకు చెప్తున్నానంటే the restrictions, how I was raised. ఇటు నానమ్మ అటు అమ్మమ్మ ఇద్దరు కలిసి ఏం చెప్పారంటే, బ్రాహ్మలు కాని వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయకు, అసలు ఫ్రెండ్సే ఉంచుకోకు, అట్లాంటి వాళ్ళతోటి దూరంగా ఉంచు, అట్లాంటి వాళ్ళని ఇంటి దాకా కూడా రానివ్వద్దు. This was this was now I'm fifty eight. I don't shy away from telling my age. I'm proud and grateful to God for this wonderful journey of mine. So అట్లా పెరిగిన అక్కడి నుంచి నెమ్మదిగా కాళ్ళు అడుగులు వేసుకుంటూ I got married into wonderful family, Mister G Venkataswamy గారు, వారి చిన్న కోడల్ని నేను. I'm so lucky to be part of that amazing family. And my husband is Doctor G Vivek. He is the medical doctor, jumped into business, now he is into politics. I am so, so proud to be his spouse. So back to our uh, topic, మహిళలు. మహిళలు ఇవాళ మనం ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాము. మనకి రిజర్వేషన్స్ కావాలి, ఇంత పర్సంటేజు అంత పర్సంటేజు, మనం ఎందులోనూ తక్కువ లేము. ఈ ఈ వాదనలు అసలు అవసరం లేదండి. యాక్చువల్లీ ప్రతి ఒక్కళ్ళు మీరు గమనించాలి ఎన్ని మల్టీ టాస్కింగ్ పనులు మీరందరూ, ఈచ్ వన్ ఆఫ్ you. మేము ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్నందుకు మాకేదో రెండు కొమ్ములు వచ్చేసాయి, already we have achieved something. I don't believe that. Each one of you are amazing woman in the society who's creating this beautiful society. ఎందువల్ల అంటే మగవాళ్ళకి ఇంత మల్టీ టాస్కింగ్ చేయలేరు. I'm not against men. When I say women empowerment, మనము మన హక్కుల కోసం పోరాడాలి అంటే మగవారి సపోర్ట్తో వాళ్ళని కూడా తీసుకొని మనం ముందుకెళ్ళాలి. నా జీవితంలో my father, my father in law, my husband were equal. My sons, I have two sons. So వారందరి సపోర్ట్ తోటి నేను ఈరోజు ఏమైనా కొంచెం సక్సెస్ఫుల్ అయ్యాను లైఫ్లో అంటే వీరందరి సహకారంతో. అట్లాగే మనకి సొసైటీలో చిన్నప్పటి నుంచి వింటూ పెరిగాము, ఆడదానికి ఆడదే శత్రువు అని. సో అది ఎక్కడ కనిపించలేదు నా జీవితంలో మటుకు. ఎందుకంటే నా పెళ్ళైనప్పటి నుంచి my mother in law was my best friend. We had an amazing relationship. She always rather చెప్పాలంటే డాటర్ ఇన్ లాస్కే ఎక్కువ ఇచ్చేవారు. ఏదైనా ఒకవేళ పార్షాలిటీ ఉంటే ఆ ఇంట్లో వారికి ముగ్గురు డాటర్స్, మాకు ముగ్గురు సిస్టర్ ఇన్ లాస్, మేమిద్దరు కో సిస్టర్స్. కానీ ఎప్పుడు ఏదైనా ఒక తప్పు కరెక్ట్, ప్రతి దానికి ఒక రాంగ్ ఒక రైట్ సైడ్ ఉండేది. ఎప్పుడైనా కూడా ఏదైనా తప్పు జరిగితే she would never hesitate to stand up and say you are wrong to her daughters and my daughter in laws are right అని చెప్పగలిగే మనిషి నేను అప్పటి వరకు చూడలేదు. నేను ఇట్లా ఉండగలనా నా కోడలతోటి అని అనుకున్నాను. Thankfully, gratefully I feel I think somewhere I'm doing the same and walking in my mother in law's footsteps. So ఇట్లా ఆడవాళ్ళు, ప్రతి ఆడవాళ్ళకి మనం చేయూతనిచ్చుకుంటూ మన వాళ్ళు ఒకవేళ మనం ఒక టెన్ స్టెప్స్ సక్సెస్ అయ్యి దేంట్లోనైనా గెలిచామంటే తప్పకుండా మనం తక్కిన వారికి చేయూత ఇవ్వడం తప్పకుండా మనం చెయ్యాలి. Because gone are the days that ఈ సీరియల్ I don't know, నేనైతే చూడను, ఎంతమంది చూస్తారో అందులో మోస్ట్లీ అత్తా కోడళ్ళు ఫైట్ చేసుకోవడం, లేకపోతే స్కీమ్ చేయడము, లేకపోతే మనం చాలా వింటూ ఉంటాము కట్నం కోసము చాలా టార్చర్ పెట్టి డాటర్ ఇన్ లాస్ని చంపేసి ఎన్నో రకాలుగా చేసినవి. అక్కడి నుంచి I think we have progressed quite a lot. And ఇక్కడున్న ఫొటోస్లో చూస్తుంటే ఆడవారికి కూడా ప్లేస్ ఇచ్చి ఎంత బాగా పెట్టినందుకు I'm really happy. Because మన గురించి మనము చెప్పుకోక్కర్లేదండి, సైలెంట్గానే మనం బోల్డ్ అంత సాధించాం. ఎందుకంటే పెళ్ళైనప్పటి నుంచి మనకి ఇవన్నీ అంటే జాబ్ కోసం వెళ్తే ఒకళ్ళు అడుగుతారు ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతారు. పెళ్ళైనప్పుడు మనకి how to be a good daughter in law, how to be a good sister, how to good be a good mother, ఇవన్నీ ఎవరు చెప్పరండి. ఇవన్నీ ఆటోమేటికలీ అలా ఒదిగిపోతాం. అంటే ఈ వాటర్ ఎట్లయితే ఏ కంటైనర్లో పోస్తే, జగ్లో పోస్తే దాని షేప్ తీసుకుంటుంది, ఒక బౌల్లో పోస్తే అది ఒక గ్లాస్లో పోస్తే, I think women I always feel is like that. ఎక్కడ ఎందులో వేసిన కంటైనర్ ఆ షేప్ తీసుకొని she will bring out the best in every situation. ఎందుకంటే అప్పటి నుంచి మల్టీ టాస్కింగ్ అంటే నేను చెప్తాను, ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఇంతమంది కానీ మీరందరిలో కానీ ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యామంటే ఇంట్లో ఎన్నో సెటిల్ చేసుకొని సర్దుకొని అన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా చూసుకొని మనం వచ్చి ఉండొచ్చు. ఏ ఒక్కరికి లేవంగానే okay come on let's go అంటే అయిపోదు పనులు. Because even if you have staff, వాళ్ళకు చెప్పాలి ఏది ఎట్లా జరగాలో, ఎట్లా పిల్లలకు చెప్పాలి, ఇంట్లో అన్నీ సర్దిపుచ్చుకొని రావాలి. I think male మెంబర్స్కి they been lucky in that that చిన్నప్పుడు తల్లి, తర్వాత చెల్లి, తర్వాత wife have been a major support system all the men, and I hope all the men here will agree to me. Because morning వాళ్ళు జాబ్కి వెళ్ళిపోతారు, పొద్దున వాళ్ళు రెడీ అవ్వడం, తినడం, వెళ్ళిపోవడం అంతే. ఇంకా అలాగే ఒకవేళ if he has to go to outer station or something, simply pick up the bag and say bye, I'm going, I have work call. So ladies మనం చేయగలమా? Even if you have to come here today for a small meeting event here. ఇంట్లో అన్నీ చక్కదిద్దుకొని ఎవరికి ఎటువంటి కష్టం లేకుండా పెట్టి మనం రావాలి. So these are all multi talented each women is doing. So కానీ మనం మనకి మనం ఒక శబాష్ అనేది ఇచ్చుకోము. ఎందుకంటే ఒకవేళ మనకి లిస్ట్ ఆఫ్ థింగ్స్ మనం రాసుకోవాలి everyday, what are the pending things to do అని నేను రాసుకుంటాను. I think ప్రతి మహిళ కూడా ఉంటుంది. అందులో మన పేరు లాస్ట్లో ఉంటుంది. ఎంతమంది అగ్రి చేస్తారు? కొంచెం చేయలేపండి. <laughs> Including me, I also do that. But I feel all of us should make first మన పేరు రాసుకోవాలి. టాప్ ప్రియారిటీ అన్న దాంట్లో మనకు మనం రాసుకోవాలి. ఎందుకంటే మనము ఫ్లైట్లో వెళ్తూ ఉంటాం, అనౌన్స్మెంట్ వింటారు కదా చాలామంది, that first in case of an emergency first put the oxygen mask to yourself. Because ఎప్పుడైతే మహిళ ఇంట్లో సంతోషంగా ఆరోగ్యంగా ఉంటుందో, the whole family flourishes, she gives multiplied effects ఫ్యామిలీకి ఇవ్వగలదు. ఎప్పుడైతే మహిళ ఎడ్యుకేటివ్ ఉంటుందో ఎడ్యుకేటెడ్ ఉంటుందో, whole family is educated, where woman is educated. ఎందుకంటే తనకున్న దాంట్లోనే, మా అమ్మ పెద్దగా చదువుకోలేదు, so she didn't have the good fortune to go to a school and study. Maybe she stopped when she was third class or fourth class. But today ఈ ఈ అచీవ్మెంట్కి, ఈ సక్సెస్కి I want give credit to my mother, because ఆ రోజు నుంచి తను పక్క వంట చేసుకుంటూ పక్కన కూర్చొని ప్రతిరోజు she led us into disciplined lives. School నుంచి రాగానే change your school uniform and change into civil dress, కూర్చోబెట్టి చదివించి టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, ఎర్లీ మార్నింగ్ లేవాలి. ఇంత లోపల she inculcated little భక్తి భావన, దేవుడు మీద భక్తి. ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి తీసుకెళ్ళేది. ఈ నైన్ ఓ క్లాక్ స్కూల్ లోపల we had to visit one temple. And public exams వచ్చాయి, tenth class something like board exam అంటే తప్పకుండా you know we had to do this hundred చుట్లు టు the గుడి, and then we did all those things. Thanks to that, I mean, we had good culture, values. So అలాగే I feel every mother should teach their children the culture, value. ఈ ఇంపార్టెన్స్ అనేది మంచి చెడు చిన్నప్పటి నుంచే అమ్మ ఒడే ఫస్ట్ బడి అంటారు. అట్లా తల్లే తను ఫస్ట్ నుంచి ఇచ్చిన ఫస్ట్ గురువు. అక్కడి నుంచి మొదలైన ఈ జర్నీ ఇంకా రేపు పెద్దగా అయ్యి మనకు సొసైటీలో మంచి పేరు తెచ్చుకున్న, which was the first school, who was the first teacher as mother. I mean, mother and father equally important, కానీ మదర్కి ఎక్కువ రోల్ ఉంటుంది, ఎక్కువ కష్టపడుతుంది, ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. ఎందుకంటే వంట చేసుకుంటూ, imagine most of you must be working women here, కానీ పొద్దున్నే లేచి మీరు ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఇంట్లో ఫినిష్ చేసుకొని వెళ్తారో నాకు తెలుసు. పిల్లలకి టిఫిన్స్, స్కూల్స్, అట్లాగే పేరెంట్ టీచర్ మీటింగ్స్ ఉంటాయి. రేపు మంచైనా చెడైనా ఏం మన మీ తల్లి ఇంత కూడా నేర్పలేదు. ఫస్ట్ క్వశ్చన్ చిన్నప్పుడు మా బామ్మ అనేది, అన్నీ నేర్చుకోకపోతే రేపు పెళ్ళయ్యాక ఇంతేనా మీ అమ్మ నేర్పించింది అని అంటారు. So it is for whatever reasons it is true. So I feel don't ever underestimate yourself saying that we're any lesser or we don't have to fight for our rights. ప్రత్యేకంగా చేసేది ఏమి లేదు, జస్ట్ మనలోని హనుమంతుడిని అంటారు, ఎంతమంది గుర్తుంది హనుమంతుడిని, అమ్మో నేను ఈ సముద్రం దాటలేనంటే నీలో ఉన్న శక్తి నీకే తెలీదు అని అప్పుడు ఆయనను ప్రేస్ చేయడం మొదలు పెడితే ఆయన అప్పుడు ఆయనలో ఉన్న ఆయన కెపాసిటీ ఏంటో తెలుసుకొని once he starts his journey, I think ప్రతి మహిళ కూడా అంతే, మీలో ఉన్న శక్తి జస్ట్ కొంచెం మీరు అది గుర్తు తెచ్చుకొని దాన్ని బయటికి తీసుకొస్తే I think there nobody, మీకు ఎదురొచ్చే వాళ్ళే లేరు. ఇంకొకటి చెప్తాను మీకు అందరికీ, most of you are mothers here, I'm sure me students కోసం వచ్చిన వాళ్ళే. సో మదర్స్ ఆడదానిగా ఎప్పుడైతే మీరు పురిటి నొప్పులు తీస్తారో, ఎప్పుడైతే ఒక డెలివరీ ఎంత కష్టమో, గతంలో అనేవాళ్ళు ఒక డెలివరీ చేసి తిరిగి బయటికి రావాలంటే పునర్జన్మ అని చెప్పి, సో అంతటికి కూడా మీరు ధైర్యంగా ముందుకు వెళ్తారు. Yes, I'm okay for this challenge, నేను ముందుకెళ్తానని చెప్పి వచ్చిన, ఇంక ఇంతకంటే ఇంకా మీరు ప్రూవ్ చేసుకోవాల్సింది ఇంకేముంది? మీలో ధైర్యము. ఎప్పుడు ఒక్క డౌట్ వచ్చినా you should just remember, when I can do this I can do anything. So అట్లాగే ఇంకొక రిక్వెస్ట్ I have is, ఇవాళ మనం సొసైటీలో చూస్తుంటే మగవాళ్ళు you know గర్ల్స్కి భద్రత లేదు, ఫలానా జాగా రేప్ జరిగింది, ఆడపిల్లని ఇలా జరిగింది అని అనుకున్నప్పుడు మనం అంటాం గవర్నమెంట్ డిడెంట్ do this, వీళ్ళు ఎవరో వస్తారు ఏదో చేస్తారు. I think not that. I feel I want to urge all the mothers here in good numbers today. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఆడవారిని మగవారిని సమానంగా పెంచాలి మనం. ఎందుకంటే ఆడవాళ్ళని గౌరవించడం మనం ఆ ఏజ్ నుంచి మొదలు పెట్టామంటే, ఊహ తెలిసి మూడేళ్ల పిల్లాడి నుంచి తల్లిని చెల్లిని ఇంట్లో అందరినీ గౌరవించేది మనం ఎప్పుడైతే నేర్పుతామో మనకి సొసైటీకి అద్భుతమైన ఒక వ్యక్తిని మనం సొసైటీకి అందిస్తున్నాం. ఇట్లా తల్లి ఒడిలో పెరిగిన పిల్లాడు రేపు తప్పటడుగులు అస్సలు వేయడు. సొసైటీలో he will be a role model and he will treat all the women in the society like a mother, like a sister. ఎప్పుడైతే ఇది ఉంటుందో అందులోనే మన విజయం ఉంటుంది. ఎందుకంటే ఏ పిల్లాడు సడన్గా ఒక ట్వంటీ ఇయర్స్కి పిలిచి వాడిని కౌన్సిలింగ్ ఇస్తారు, ట్రాఫిక్ రూల్స్ వాళ్ళు చెప్తారు, ఎవరైనా అట్లా మిస్బిహేవ్ చేస్తే పిలుస్తాము, వానికి కౌన్సిల్ ఇస్తాము, లేకపోతే first second round third round punishment ఇస్తామని. I feel ఎప్పుడైతే ఒక తల్లి చిన్నప్పటి నుంచి వాళ్ళకి మంచి చెడు the values ఎప్పుడైతే నేర్పుతుందో తప్పకుండా మనం ఈ సమాజంలోనే సమాజంలోనే బ్యూటిఫుల్ మెన్ని మనం అందించగలమని that's my strong suggestion to all the mothers. And అట్లాగే that's one one more request to all of you. చిన్నప్పటి నుంచి ఆడవారిని మగవాడిని డిఫరెన్షియేట్ చేసి పెంచొద్దండి. ఎందుకంటే చాలామంది మేల్ మగపిల్లాడు కావాలి, మగపిల్లాడే. మీలో చెప్పండి, ఎవరు ఎక్కువ తల్లిదండ్రులను అత్తమామలను లాస్ట్ వరకు శ్రద్ధగా చూసుకునేది ఎవరండి? మగవాళ్ళ ఆడవాళ్ళ? వెదర్ it is అత్తగారిని కానీ తల్లిని కానీ తండ్రిని కానీ. I feel కూతురు అయితే తల్లిదండ్రులు చూసుకుంటుంది, that's fine. But అత్తగారు మామగారిని కూడా కోడలే లాస్ట్ వరకు ఉంటుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అత్తగారు మామగారు తోటి ఉన్నా కూడా కొడుకు పొద్దున్న వెళ్ళిపోయి జాబ్ బిజీ what ever, ఏమ్మా చేసావా లేదా, మా అమ్మని చూసావా లేదా అని అంటాడు. కానీ how much of it a man will sit down and take care of his parents? I feel the whole credit is to the woman of the house who takes care of everyone. So అట్లాంటిది మనం చిన్నప్పటి నుంచి I think కొంచెం మైండ్ సెట్లో చేంజ్ తీసుకొచ్చి మగపిల్లల్ని ప్యాంపర్ చేద్దాం, ఇద్దరిని ఒకలాగే చేద్దాం, ఇద్దరు మనం కన్నా పిల్లలే కదా. సో తప్పకుండా మనం I think we have to bring about a change that ఒక పిల్ల, ఒక ఆడపిల్ల, రెండో ఆడపిల్ల, కానీ మళ్ళీ you will wait for till నాకు మూడోసారి మగపిల్లాడు పుడతాడు, మగపిల్లాడు పుడితేనే that is that family is complete అనుకునే ఆలోచన నుంచి మనం బయటికి వచ్చి ఒక్క ఆడపిల్ల అయినా సరే, you know ఆడపిల్ల ఆడశక్తి, you know మహాశక్తి. ఈరోజు మీరు అందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు, మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు. కానీ I think slowly if you can bring about a change in the society and realize our true worth, మనలో ఉన్న శక్తిని బయటికి తీసుకొచ్చి మనం చూసుకుంటే I think we can achieve many many more things. Because since I got married I learn so many things. చిన్నప్పుడు మా మదర్ చెప్పేవారు, టుమారో ఎంత స్టాఫ్ ఉన్నా you should be able to learn everything on your own, not depend on anybody. సడన్గా వంట చేయాల్సి వచ్చింది, ఎవరు రారు, so you have to cook, so you have to learn how to cook. Or similarly I knew how to wash clothes, I used to help my father iron his shirts. So similarly ఏ పనైనా మనము మల్టీ టాస్కింగ్ అనేది తప్పకుండా చేసుకోవాలి. Even today I don't hesitate, if there is a need I can cook within one two hours for a group of fifty people very easily. And anything for that matter in the company. Initially నాకు ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు, when I got the opportunity to join as a director in our company Visakha Industries way back in the year two thousand. So I was just not ready. I was very happy, comfortable with my family, with my children. That was my world. But then it was my husband who said, no, you have to come out and start doing this also. You should learn all this. And not one day he has let me come to the board meeting without preparing, because I was so hesitant, Nen cheyalenu, I don't want, or I'm comfortable in life. Then he said, come out of your comfort zone, push yourself, push your boundaries. And that's when I learned step by step. And every time I, I remember that whole year, ఎన్ని సాకుల కోసం చూసేదాన్ని, అరే children are not well, tomorrow we have a test, I have to prepare the children or something or something. But never, I, my husband was a hard boss. So he taught me everything which made me this strong today. So I give the credit to my complete family. It, Starting from my mother who inculcated good values in my, in my father who walked me in the right path, to my mother-in-law, to my father-in-law, and to my husband and my children. So when we say women empowerment, మనం బయటకు వచ్చి మగవారితో ఫైట్ కాదండి ఇక్కడ మనం చేసేది, వారితో పాటు తీసుకొని మనం ముందుకు వెళ్ళి మన గోల్ రీచ్ అవ్వడమే. That's what is my suggestion to all of you. Because ఎక్కడైనా విమెన్ ఎంపవర్మెంట్ అంటే చాలా తక్కువ మంది మగవాళ్ళు కనిపిస్తారు, thinking that oh my God they gonna to say something on men. Nothing like that. అందరం కలిస్తేనే ముందుకు మనకి సక్సెస్ రీచ్ అవ్వగలము. సో అండ్ ఇంకొక one more strong point is ladies don't ask for easy help కావాలని తొందరగా అడగరు. ఏదున్నా నేనే చేసుకుంటాను, నేనే చేసుకుంటాను, whether it is husband, children. So what I have learnt in my life lately, but I have learnt to ask for help. మనకి కొంచెం హెల్ప్ కావాలంటే amazing how beautifully they come and help us, because వాళ్ళకి అర్థం కాదు మనకి హెల్ప్ కావాలని. So until you open up and say that, please ask for help and then make your life easier and then be more strong, continue to be role models to your daughters and to the society. God bless.